మనం ఎన్నడన్నా తినేటప్పుడు మన ఇంట్లో పిల్లలో బయటి పిల్లలో చూస్తున్నారనుకో, ఇక రాబేటా ఇక వటు అని మొదాలు వాళ్ళకి తినబెడతాం. ఎన్నడన్నా ఏదన్నా దావత్లకు పోయినా మొదాలు పిల్లలకు తినబెట్టినాకనే పెద్దోళ్ళం పురుసగా తింటాం. పాపం పిల్లలంటే ఆశపడతారు కదా, మనం తిన్నా తినకున్నా వాళ్ళకు కడుపు నిండితే చాలు అనుకుంటాం. కానీ కర్ణాటక రాష్ట్రంలో ఒక అంగన్వాడీ సెంటర్ వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసునా? కోడిగుడ్లు ప్లేట్లు పెట్టినట్టే పెట్టి ఫోటోలు వీడియోలు తీసుకున్నాక లటుక్కున గుంజుకుంటున్నారట. చెప్తే నమ్మరు కానీ చూడుర్రి ఎసోంటి కంతిరోళ్ళు ఉన్నారో.
పిల్లగాళ్ళ ప్లేట్లలో ఇంత ఇంత అన్నం పెట్టి ఒక్కొక్క కోడిగుడ్డు పెట్టిర్రుగా. ఇక అందరినీ చేతులు జోడించి దేవునికి ప్రార్థన చేపించిర్రు. ఇటకెళ్ళి అంగన్వాడీ మేడం ఉన్నట్టుంది, ఫోటో తీసుకుంటుంది. ఇక అట్లా ప్రార్థనలు ఒడిచిపోవడే ఆలస్యం, ప్లేట్లకెళ్ళి కటాకట్ కటాకట్ గుడ్లను తీస్తూనే ఉంది అంగన్వాడీ హెల్పరు. పాపం ఇగో ఈ పిల్లగాడు కోడిగుడ్డును కొరుకుదామని ఆత్రమాగక నోట్లో పెట్టుకోపోతే ఆయ్ అని గయ్యమన్నది. ఇక ఆ దెబ్బకే భయపడ్డాడు పిల్లగాడు. వీడియో ఆడికి కట్ చేసిర్రు తీసినోళ్ళు. అంటే పసి ఊరగాల నోటికాడి బుక్కను గుంజుకుంటుర్రు అన్నట్టు. మరి అవి పొట్టు తీసిన గుడ్లా తీయనియా? పొట్టు తీస్తే పోరగాళ్ళ గుడ్లను వీళ్ళు మింగనీకే గుంజుకుంటున్నారా, లేదంటే సగం సగం కోసి పంచుదామని చూసిర్రా? ఆ క్లారిటీ అయితే లేదు కానీ గుడ్లను గుంజుకుంటున్న ముచ్చటైతే క్లారిటీగానే ఉంది వీడియోలా. కర్ణాటక కప్పాల్ జిల్లా కారంటాగి తాలూకా గుందర్ అనే ఊరి అంగన్వాడీ కేంద్రంలో జరిగింది ఇట్లా. వీడియో సోషల్ మీడియాలో పెట్టేటాలకు గింత లేకి బుద్ధి చూపెడుతున్న ఈ అంగన్వాడీ వర్కర్లు హెల్పర్లను పొట్టు పొట్టు వేసుకుంటున్నారు పబ్లిక్ అంతా. పై అధికారులకు తెలిసి ఇద్దరిని సస్పెండ్ కూడా చేసిరట. అసలు అంగన్వాడీ కేంద్రాలలో పిల్లగాళ్లకు బలంగల్ల తిండి పెట్టాలని పాలు, కోడిగుడ్లు, బాలామృతం, పప్పు దినుసులు పెట్టిస్తున్నారు సర్కారులు. అయితే కానని ముఖానికి కప్పదయ్యం అన్నట్టు పోరగాళ్లకు పెట్టవలసిన కోడిగుడ్లను గిసుంటోలేమో కాకెత్తుకపోయినట్టే ఎత్తుకపోవట్టే. పోనీ ఆ ప్లేట్ల పెట్టకున్నా మంచిగుండు, పెట్టి గుంజుకుండంటే ఏందన్నట్టు. అసలు ఆ పిల్లలు తినుడే కష్టం, ఇక వాళ్ళ ప్లేట్లలో గుడ్లు ఎత్తుకపోతున్నారంటే వీళ్ళు ఎంత లేకి మొఖాలో కదా. గింత గింత చిన్న పిల్లగాళ్ళకు ఆశ పెడితే గజ్జి పుండ్లు అవుతాయి. మరి ఇట్లా వీళ్ళు ఎన్ని మాటలు చేసిరో గానీ ఈ పిల్లగాళ్ళకు వీళ్ళు ఇట్లా పెడుతున్న ఆశను చూస్తుంటే గజ్జి పుండ్లై పుచ్చి పుండ్లు అయ్యేటట్టున్నాయి మొత్తం.